సెల్ ఫోన్స్లో ఎప్పటికప్పుడు మనం Google Play Store నుంచి అలాగే డిఫరెంట్ Android సోర్సెస్ నుంచి ఎన్నో రకాల అప్లికేషన్స్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుంటూ ఉంటాం. వన్స్ ఇన్స్టాల్ చేసిన తర్వాత వాటిలో మనం పెద్దగా ఉపయోగించేవి చాలా రేర్గా ఉంటాయి. అంటే మహా అయితే రెగ్యులర్గా ఫేస్బుక్ ఇలాంటి కొన్ని కొన్ని లిమిటెడ్ Applications వాడుతూ ఉంటాం. కానీ మనం ఎక్కువగా ఇన్స్టాల్ చేసుకున్న అప్లికేషన్స్ని over the period of time phone slow అవ్వడానికి కారణమవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ప్రతి అప్లికేషన్ని ఫైండ్ అవుట్ చేసేసి సెట్టింగ్స్ అప్లికేషన్ మేనేజర్లకు వెళ్ళేసి Uninstall చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది కదా. సో అంత కష్టపడాల్సిన పని లేకుండా ఇప్పుడు నేను చూపించబోయే టెక్నిక్ ద్వారా ఒకేసారి మనం అవసరం లేని Applications అన్నింటినీ సెలెక్ట్ చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి Uninstall అయ్యే విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఇప్పుడు మనం practical చూద్దాం. ఇక్కడ మనకి Google Play Store నుంచి AVG Uninstall అని చెప్పేసి ఒక అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. AVG Uninstall అనే అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేస్తే కనుక ఇది ఇలా ఓపెన్ అవుతుంది. వన్స్ ఓపెన్ అయిన తర్వాత సార్ట్ బై అప్లికేషన్ యూసేజ్ అని చెప్పేసి అని, అలాగే సార్ట్ బై బ్యాటరీ యూసేజ్ అని ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్గా మనకి ఇది చూపిస్తుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్లికేషన్ అన్న మనం యూజ్ చేసే ఫ్రీక్వెన్సీని బట్టి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువగా యూజ్ చేసే Applications వచ్చేటప్పటికి మనం Uninstall చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మనం తక్కువగా యూజ్ చేసే Applications లిస్ట్ అనేది ఫస్ట్ చూపిస్తుంది. ఇప్పుడు for example doc suggest, Mahamrityunjaya Mantra, Compass, multilink Telugu plugin, ఇలాగ డిఫరెంట్ అప్లికేషన్స్ని నేను చాలా తక్కువగా యూజ్ చేస్తూ ఉన్నాను. సో ఇలా తక్కువగా యూజ్ చేసే అప్లికేషన్స్ని మనం వన్ బై వన్ సెలెక్ట్ చేసేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అప్లికేషన్ సెలెక్ట్ చేసుకున్నాను, అలాగే స్టేట్ బ్యాంక్ ఫ్రీడమ్ అని ఇంకొక అప్లికేషన్ని సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత Uninstall అని టూ కౌంట్ చూపిస్తూ ఉంది. సింపుల్గా దాన్ని ట్యాప్ చేస్తే ఇక వన్ బై వన్ అప్లికేషన్ని Uninstall చేయమంటారని కన్ఫర్మేషన్ అడుగుతూ ఉంది. సో ఒక అప్లికేషన్ Uninstall అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ అప్లికేషన్కి కూడా Uninstall చేయమంటారని అడిగింది. ఓకే ప్రెస్ చేస్తున్నాను. ఇలాగా మనం ఎట్ ఏ టైము ఇక్కడ కనపడే లిస్ట్లో నుంచి కావాల్సిన అప్లికేషన్స్ని జస్ట్ టిక్ చేసుకుంటా వెళ్ళేసేసి మనం Uninstall చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికోసం మనం ప్రత్యేకంగా సెట్టింగ్స్కి వెళ్ళేసేసి ఇలాగ అప్లికేషన్ మేనేజర్ అనే దాన్ని వెతికి పట్టుకొని దీంట్లో మళ్ళీ అన్ని అప్లికేషన్స్ని సెలెక్ట్ చేసేసుకొని Uninstall చేసుకోవాల్సి కష్టపడాల్సిన అవసరం లేదు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in అనే వెబ్సైట్ విజిట్ చేయగలరు.